మనం ఇప్పుడు చేవెళ్లలో జరుగుతున్న ప్రజా ఆశీర్వాద సభలో ఉన్నాము. ఇక్కడ భారీగా ఏర్పాట్లు చేయడం జరిగింది. హైదరాబాద్ శివార్లు అంటే హైదరాబాద్ దాటగానే దాదాపు అంటే ఈ సభకి ఒక 25 కిలోమీటర్ల దూరం ఉంది అనగానే అక్కడ నుండే కూడా భారీగా అంతా గులాబీమయమైపోయింది. ఎక్కడ చూసినా కూడా కాసాని జ్ఞానేశ్వర్కి మద్దతు ఇస్తున్నటువంటి పోస్టర్లు కానీ, ఫ్లెక్సీలు కానీ, గులాబీ జెండాలు కానీ కనిపించాయి. దాదాపు 25 కిలోమీటర్ల మేర ఎక్కడ చూసినా కూడా గులాబీ జెండాలే ఉన్నాయి, ఎక్కడ చూసినా గులాబీ మయమే కనిపిస్తుంది. అయితే ఈ సభకు ఎందుకు ఇంత ప్రాధాన్యత సంతరించుకుంది అనేది ఒకసారి చూసినట్లయితే, కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి 100 రోజులు పూర్తి అయిపోయి మళ్ళీ ఎలక్షన్స్ దగ్గరికి వస్తున్నా కూడా 6 హామీల విషయంలో, 6 గ్యారెంటీల విషయంలో ప్రభుత్వం అనేది విఫలమైన సంగతి స్పష్టంగా కనిపిస్తుంది. దీనికి తోడు చేవెళ్ల అంటే ముఖ్యంగా రైతులు చిన్న తరహా పంటలు ఎక్కువగా కూరగాయలు కానీ, ఫ్లవర్స్ కానీ ఇవన్నీ తోటలు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం, రైతులు ఎక్కువగా ఉన్నటువంటి నియోజకవర్గం. కాబట్టి ఈ రైతులకి ఇప్పుడున్నటువంటి ప్రభుత్వం చేస్తున్నటువంటి అన్యాయం అంటే నీళ్ల విషయంలో కావచ్చు, కరెంటు విషయంలో కావచ్చు, రైతు బంధు విషయంలో కావచ్చు, రుణమాఫీ విషయంలో కావచ్చు, ఇలా రైతులకు జరుగుతున్నటువంటి అన్యాయం ఏదైతే ఉందో అది ఇక్కడ ప్రస్ఫుటంగా కనిపించేలాగా ఉంది. సో రైతులందరూ కూడా ఈ సభకి భారీ సంఖ్యలో హాజరయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. దాదాపు లక్ష నుండి 1.5 లక్షల వరకు హాజరవుతారు అనుకున్నటువంటి సభలో దాదాపు 2 లక్షల మందికి పైగానే వచ్చే అవకాశం అయితే స్పష్టంగా కనిపిస్తుంది. సో ఎంతమంది వచ్చినా కూడా వాళ్ళందరికీ అంటే సరిపోయే విధంగా ఏర్పాట్లు అయితే చేయడం జరిగింది. ఇక్కడ భోజన ఏర్పాట్లు కూడా జరుగుతున్నాయి. అలాగే రైతులు, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి స్థానిక నియోజకవర్గంలో వస్తున్నటువంటి ప్రజలు ఎక్కువగా ఇంట్రెస్ట్ స్వచ్ఛందంగానే వచ్చే అవకాశం కనిపిస్తుంది. దాదాపు 2 లక్షల మందికి పైగా ఇక్కడ హాజరయ్యే ఛాన్సెస్ అయితే కనిపిస్తున్నాయి. మనం చూసినట్లయితే ఇప్పుడు సభకి సరౌండింగ్ కూడా భారీ కట్అవుట్స్, ఒకసారి సరౌండింగ్ అంతా చూపించేసి, సరౌండింగ్ అంతా కూడా భారీ కట్అవుట్స్ తో ఉన్నాయి. అక్కడ బీఆర్ఎస్ నేతలు 7 అసెంబ్లీ ఎమ్మెల్యేలతో పాటు కాసాని జ్ఞానేశ్వర్ గారి కట్అవుట్స్ కూడా అక్కడ మనకి కనిపిస్తున్నాయి. సో ఈ లెవెల్లో ఇప్పుడు పార్లమెంట్ ఎలక్షన్స్ వచ్చిన తర్వాత ప్రచార సభలు ఇక్కడ నుండే మొదలు కాబోతున్నాయి కాబట్టి ఈ సభకి ఇంకా ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పుకోవచ్చు. ఇక్కడ నుండే మేనిఫెస్టో కూడా అనౌన్స్ చేసే అవకాశం ఉంది కాబట్టి ఇది ఒక మళ్ళీ అందులోనూ పెద్ద కాన్స్టిట్యున్సీ కాబట్టి దీనికి ఒక ప్రాధాన్యత సంతరించుకుందని చెప్పొచ్చు. ఇలా కేసీఆర్ గారు సాయంత్రం 4 గంటలకి ఇక్కడ సభకి హాజరయ్యే అవకాశం ఉంది. సో ఇప్పటి వరకైతే ఇంకా బీఆర్ఎస్ పార్టీ ప్రతిపక్షంలో ఉండి సక్సెస్ఫుల్ గా 100 రోజులు పూర్తి కాకముందే అనవసరంగా మేము కాంగ్రెస్కు ఓటు వేసాము అని ప్రజల నుండి వింటున్నటువంటి మాట ఈ రోజు మరి ఈ కార్యక్రమం ఎంత సక్సెస్ అవుతుంది అనే విధంగా అనే దగ్గర కనబడుతుందా లేదా అనేది వేచి చూడాలి.